ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. నమస్తే అండి. ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెంలో మేదర బస్తీలో ఉన్నటువంటి కందుకూరి శివప్రసాద్ గారి కుమారుడు సంతోష్ రాజు గత రెండు సంవత్సరాల నుంచి కూడా పర్యావరణానికి ఎంతో ఉపయోగపడేటటువంటి మట్టి గణపతుల వారిని వీరు స్వయంగా తయారు చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎనిమిది అడుగుల ఎనిమిదిన్నర అడుగుల వినాయకుల వారిని తయారు చేశారు. వారిని నేను అభినందిస్తూ వారి యొక్క సేవల్ని గుర్తించి మేము ప్రకృతి హరిత దీక్ష ద్వారా వారిని సగౌరవంగా సన్మానిస్తున్నామండి. అదేవిధంగా వీరు ప్రతి ఒక్కళ్ళు కూడా వీరి యొక్క చేసే కార్యక్రమాల్ని, ఇటువంటి వినాయక మట్టి వినాయకుల్ని చేసే కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఉత్సవ వినాయక ఉత్సవ కమిటీ వారు కూడా మట్టి వినాయకుల్ని పెట్టాలని నేను ఈ విధంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి యువత ముందుకు వచ్చి ఇంత మంచి కార్యక్రమాన్ని చేయటం మాకు చాలా సంతోషకరం అండి. కాబట్టి వీరిని మేము సగౌరవంగా మేము సన్మానిస్తున్నామండి ప్రకృతి హరిత దీక్ష ద్వారా. ఈ యొక్క కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఈ యొక్క చిన్నారి నైనిక రాజు గారితో మేము వీరిని చిరు సన్మానం చేస్తున్నాం.
మన సందేశాత్మకంగా ఒక ప్రకృతి భావం కలిగించే విధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని పర్యావరణ విరోధిగా చేస్తున్న ఈ యొక్క పండగని పండగ ఇది ఈ బిడ్డ.
కాదు, అందుకే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలని చెప్పేసి అన్న ఒక మంచి సందేశాత్మకంగా ఒక ఈ యొక్క వినాయకుడిని నిర్మిస్తానని చెప్పేసి అని చిరంజీవి సంతోష్ రాజు అడిగినప్పుడు మా యొక్క సంఘం కొత్తగూడెం పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుండి మరి అధ్యక్షుడిగా ఉన్న నేను అంగీకరించి వారిని అవకాశం ఇవ్వడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం అని చెప్పేసి అని. అయితే మా గత సంవత్సరం ఏడు అడుగుల ఎత్తు విగ్రహాన్ని నిర్మించడం జరిగింది. చాలా విశేషంగా మరి ప్రకృతి ప్రేమికులు రాజశేఖర్ గారు కూడా వచ్చి ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. ఇంకా ప్రముఖులు కూడా, పుర ప్రముఖులు కూడా చాలామంది వచ్చి అభినందించారు. అదే ప్రోత్సాహంతో, ఆ ఇచ్చిన ప్రోత్సాహంతో, అదే ఉత్సాహ ఉత్సాహం రెట్టింపు ఉత్సాహంతో ఈసారి ఎనిమిదిన్నర దాదాపు ఎనిమిదిన్నర అడుగుల మట్టి విగ్రహాన్ని కేవలం మూడు రోజుల్లో రాత్రి పగలు కష్టపడి మరి నిర్మించడం జరిగింది. మరి ఈ నిర్మాణ ఈ నిర్మాణముకి మేమే వృత్తాభక్తిగా సహాయం చేసినా మొత్తం పూర్తి శ్రమ తీసుకొని ఈ నిర్మించడం అనేది అభినందనీయం. మరి ఇది ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ. ఇక్కడ కాకపోతే నిర్వాహకుడిగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ విగ్రహాన్ని కదిలించలేము కనుక నేను నిమజ్జనం చేయడానికి ఇక్కడే మన భక్తుల చేతుల మీదుగానే ఇక్కడ అభిషేకంలా చేసి ఇక్కడే నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ మట్టిని తీసుకుని మరి పర్యావరణం పరిరక్షణలో భాగంగా మంచి స్ఫూర్తి రాజశేఖర వంటి పెద్దల మరి వీరు పిఎం మోడీ గారి దగ్గర అంతటి గౌరవాన్ని పొందారంటే వీరి యొక్క శ్రమని మా మేము కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈ మట్టిని మేము కొందరు అడిగిన భక్తులకి పంచి వాళ్ళ తులసి మొక్కలు కానీ పూల మొక్కలు పెట్టుకో వేసుకోవడానికి, తర్వాత ఇంకా వాళ్ళు దీన్ని పవిత్రంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ తయారు చేసే విధంగా కూడా కొంత ప్రిజర్వ్ చేసి పెట్టుకోవడానికి కూడా దీన్ని వాడడం జరుగుతుంది. ఎటువంటి ప్రకృతి హానికరం లేని, ఎటువంటి హానికరం కూడా లేని విధంగా ఈ తయారు చేసిన ఈ మట్టిని మళ్ళీ అదే విధంగా తయారు చేయడం కోసం మేము ప్రిజర్వ్ చేయడం జరుగుతుంది. ఇదే ఈ యొక్క అవకాశం ఇచ్చిన, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించే అవకాశం ఇచ్చిన మరి సంతోష్ రాజు కానీ, మరి ప్రోత్సహిస్తున్న మన వెదురు రాజశేఖర్ గారు లాంటి ప్రకృతి ప్రేమికులు గారిని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా నిర్వహణ కమిటీ అందరూ కూడా చాలా శ్రమించి నిత్య పూజలు ఉభయ సంధ్యల్లో నిర్వహించడం జరుగుతుంది. మరి నిజమైన ప్రేమ సాక్షిగా, నిజమైన భక్తికి సాక్షిగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఒక్క మాట చివరిగా నేను చెప్పదలుచుకున్నాను. అరణ్య.
నాడు పార్వతీదేవి తన ఒంటి నలుగు పిండితో వినాయకుడిని తయారు చేసి మరి ప్రాణం పోయడం జరిగింది. అది అటువంటిది ఈ రోజున భూమాత ఇచ్చిన బంకమన్నుతో మరి ఈ యొక్క విగ్రహాన్ని నిర్మించి ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేసి నిత్య పూజలు జరుగుతున్నాయి. కావున భక్తులెల్లరూ ప్రతినిత్యము పూజలో పాల్గొని పరమేశ్వర కటాక్షాన్ని పాత్రలు కావాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ దీన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి మండపంలో మట్టి విగ్రహాలను ఏర్పాటు చేసి పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పేసి అని సందే సందేశాత్మకంగా మరి ఇది నడిపిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెంలో ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి మట్టి గణపతుల వారిని కందుకూరి శివప్రసాద్ గారి కుమారుడు సంతోష్ రాజు గారు ఇది రెండోసారి మన కొత్తగూడెం పట్టణంలో వారు స్వయంగా తయారు చేశారండి. ప్రకృతి హితమైనటువంటి ఇటువంటి గణనాథుల్ని తయారు చేయటము వారికి దేవుడిచ్చిన వరం అండి. ఇటువంటి యువత ఈ విధంగా మట్టి గణపతుల వారిని తయారు చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. ప్రతి ఒక్క యువత కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని అదేవిధంగా వినాయక ఉత్సవ కమిటీ వారు కూడా మట్టి విగ్రహాలని పూజించడానికి ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుతున్నానండి. మేము వీరి యొక్క సేవల్ని గుర్తించి ప్రకృతి హరిత దీక్ష ద్వారా వీరికి చిరు సన్మానం చేసి వీరిని పచ్చని పంతతోటి సన్మానించామండి. మా పేరు కొట్టూరు నూర్మి రాజశేఖర్, ప్రకృతి ప్రేమికుని, మన్ కీ బాత్ ప్రకృతి హరిత దీక్ష వ్యవస్థాపకుని. అదేవిధంగా ఈ యొక్క చిన్నారి నైనికా రజువా ప్రకృతి హరిత దీక్షరాలు. నమస్తే.
పేరు కందుకూరి సంతోష్ రాజ్. ఈరోజు ఈ మట్టి గణపతిని చేసినందుకు పెద్దలందరూ నన్ను అభినందించారు, దానికి నా ధన్యవాదములు. పూర్వం పూర్వం మన హిందూ సంప్రదాయం ప్రకారం గణపతి చతుర్థి అని అని దానికి ఒక ప్రాముఖ్యత ఉండేది. ఎలా అంటే ఇంతకుముందు వాళ్ళ చెరువుల నుంచి, రాజుల కాలంలో వాళ్ళ చెరువుల నుంచి, నదుల నుంచి మట్టిని సేకరించి దానిని వాళ్ళ ఇంట్లో ప్రతిష్ఠి గణపతిని తయారు చేసుకొని ఇంట్లో ప్రతిష్ఠించి పూజలు చేసేవారు. అయితే తొమ్మిది రోజులు ఈ పూజలు అందుకున్న గణపతి ఔషధ ఔషధాలు సరైన ఔషధాలు కలిగిన పత్రాలు ఇవన్నీ వాటితోటి ఆ పూజలు పూజలు అందుకునేవారు. అయితే తొమ్మిది తొమ్మిది రోజుల తర్వాత అదే నిమజ్జన ఈ గణపతిని అది ఎక్కడి నుంచి అయితే మట్టిని తెచ్చారో ఆ మట్టిని ఆ చెరువులలో నదులలో కలపడానికి ఈ ఈ యొక్క పత్రాలతో ఈ యొక్క హెర్బల్ మెడిసిన్స్ తోటి వాళ్ళు కలిపేసేవారు. అయితే ఈ యొక్క హెర్బల్ మెడిసిన్స్ కలిసిన ఆ నీళ్ళు ఏదైతే అవుతున్నాయో అది త్రాగునీరుకి శ్రేయస్కరంగా ఉంటుండేది. అయితే తరాలు మారే కొద్దీ ఈ యొక్క ప్రజెంట్ జనరేషన్లో ఏం జరుగుతుంది అంటే అసలు అసలైన సాంప్రదాయం మర్చిపోయి గణపతిని ఎందుకు ప్రతిష్ఠిస్తున్నారో, ఎందుకు పూజలు చేస్తున్నారో అసలు ఆ మెసేజ్ అనేది మర్చిపోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఈ యొక్క ఇది తలుచుకోవడం వలన అప్పటి నుంచి నాకు ఒక మనసులో ఒక ఆలోచన కలిగింది. నేనే ఒక గణేష్ మట్టితోటి ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ, ఎటువంటి పర్యావరణానికి హామ్ లేని, హాని చేయని ఒక గణేషుని ప్రతిష్ఠించి మన ఒక సమాజానికి మెసేజ్ ఇద్దామని చెప్పి ఆలోచన నాకు నాలో కలిగింది. అయితే అప్పుడు నేను నిర్వాహకులని సంప్రదించాను. వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు. ఓకే మీరు చెయ్యండి, మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అన్నారు. పోయినసారి లాగానే ఈసారి కూడా నేను గణ గణేషుని విగ్రహం చేశాను. ఈసారి ఎనిమిది ఎనిమిదిన్నర అడుగుల విగ్రహం జరిగి రావడం జరిగింది. అయితే జనరల్గా నేనేం చెప్పదలుచుకున్నానంటే గణేశుడి విగ్రహం ప్రతిష్ఠించి పూజ చేయడమే కాదు, దానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఏంటి అంటే స్పిరిచువల్ ప్రకారం చూసుకున్నట్టయితే గణపతికి ఇద్దరు భార్యలు, సిద్ధి బుద్ధి. అంటే మీరు గణపతి పూజను చేసి గణపతి చేతుల్లో మీరు చూసినట్టయితే సింబాలిజంగా మాకు చెప్తున్నారు ఏంటంటే మోదకం ఒక చేతిలో ఉంటుంది, అంకుశం ఒక చేతిలో ఉంటుంది, మిగతా పదార్థాలు వేరే చేతిలో ఉంటుంది. అయితే ఏం చెప్తున్నారంటే ఇవన్నీ క్వాలిటీస్ని మనకు మెసేజ్ చేయడం జరుగుతుంది గణపతి గారు. అయితే ఆ క్వాలిటీస్ని పట్టుకొని మనం ఒక స్పిరిచువల్గా మన ఒక భక్తిలో ఇలా మనం అభివృద్ధి చెందినట్టయితే మనకు చివరికి సిద్ధి బుద్ధి కలుగుతాయని చెప్పి మనకు మెసేజ్ రావడం జరుగుతుంది. ఇదే ఈ యొక్క ఆలోచన నాకు రావడం వలన ఈ యొక్క ఇన్స్పిరేషన్గా తీసుకొని పర్యావరణం ఫ్రెండ్లీగా ఇక ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ కానీ అట్లాంటివి ఏమి లేకుండా ఈ గణపతిని విగ్రహం చేయడం జరిగింది. దీనికి సహాయపడ్డ పెద్దలందరికీ, నిర్వాహకు నిర్వాహ నిర్వాహకులకి అందరికీ నా నమస్కారములు, ధన్యవాదాలు.